హాయ్ ఫ్రెండ్స్, ఆ కనిపిస్తున్న కొండల నడుమ ఒక గిరిజన కుటుంబం ఒక రాతి గృహలో జీవనం సాగిస్తుంది. వారి యొక్క జీవితం ఎలా ఉందో తెలుసుకోవాలనుకుంటే ఫుల్ వీడియో మన గ్రామ యాత్రికుల ఛానల్లో ఉంది. ఒకసారి విజిట్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్.
ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి నడుచుకుని వెళ్ళాలి. ఇగోండి, మేమందరం నడుచుకుని వెళ్తున్నాము. అన్ని పట్టుకున్నాం ముందు సేఫ్టీ కోసం, వాటర్ అది తాగడానికి. గైస్, ఫైనల్ గా అయితే మనం వచ్చేసాము. ఇగోండి, మనం చెప్పాం కదా రాయి కింద నివసిస్తున్నారు కుటుంబం అని చెప్పి, అది ఈ రాయే. కిందికి వెళ్తే మనం వాళ్ళు ఎలా నివసిస్తున్నారో అవన్నీ మనం చూస్తాము. సరేదా వినయ్? ఇగోండి, చుట్టుపక్కల ఎక్కడ ఇల్లు లేవు. ఇగోండి, వాళ్ళు మొత్తం ఆర్గానిక్ ఫుడ్ తోనే జీవిస్తారు. ఇగోండి, పొలాలు మొత్తం వాళ్ళంతా పండించుకుంటారు. ఇగో ఇలాగే వెళ్ళాలి. ఇగోండి, బొప్పాయి, జామ చెట్టు, అన్ని గుమ్మడికాయలు అన్ని వచ్చాము. ఇగోండి, పెద్ద ఆయనతో మాట్లాడాము, ఇదే చెప్తున్నారు. ఇగోండి ఆ రాయి, ఇగో తలుపు తీయమా. ఇగోండి, లోపలికి రా, చూపించు. ఇగోండి, మనోడు లోపలే ఉన్నాడు.
రండి గైస్, లోపలికి వెళ్దాం. ఇక్కడైతే చాలా కూల్ అంటే కూల్ ఉంది గాయ్స్.
చాలా.
ఈ బీన్స్ అన్నమాట, చిన్న బీన్స్, జొన్నకాయలు చాలా నేవడగా ఉంది. ఇది తీసేసి మనం పిప్పి పిప్పి అయినా తినేవచ్చు. తమ్ముడు ఇక్కడే పెంచుకుంటున్నారు. ఇవన్నీ కూడా మనకేంటంటే మనమైతే కొనుక్కుంటాం, కానీ ఇక్కడైతే ప్రతి ఒక్కటి కూడాను వీళ్ళు పండించుకొని తింటారు, అంతే కదనే?
చూపిండి గుమ్మడికాయ.
చాలా నేతగా ఉంటున్నాయి చాలా.
ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడ ఏవి కొనుక్కోరు, అన్ని నేచురల్ గానే పండించుకుంటారు మొత్తం. ఇగోండి చూడండి, A to Z వరకు అన్ని పండించుకుంటారు ఇక్కడ. బయట నుంచి తెచ్చుకోవడం అనేది ఉండదు, మొత్తం ఆర్గానిక్ ఫుడ్డే తింటారు. అందుకని ఇంత స్ట్రాంగ్ ఉంటారు. తమ్ముడు చూడండి ఎంత స్ట్రాంగ్ ఉన్నాడో. మా మీదకి మేమైతే అక్కడి నుంచి దిగి రావడానికి అలసిపోయాము, కానీ తమ్ముడు ఈజీగా వచ్చేస్తాడు. ఇందాక మూట మోసుకొని వచ్చాడు కదా తమ్ముడు అతనే.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ముందు పెట్టబోతున్నాం. మన ఛానల్ని ఫాలో చేయండి.